एक पकड़ ले, बस हो गई।
తుడుస్తాము, తుడుస్తాము, తుడుస్తాము. నువ్వు పక్కరా, నువ్వు పక్కరా.
ఎన్నిసార్లు కొట్టాడు? గాడి తీసుకోకుండా.
లేదుండ్రా.
ఏయ్, ఏయ్, మేమున్నాం కదా నీకు.
మేమున్నాం.
ఏయ్, మేమున్నాం కదా నీకు.
ఆయన కొట్టాడు సార్.
మేమున్నాం కదా, మన కొడతాం ఆయన తీసుకో.
మేమున్నాం కదా నీకు, ఎవరా?
నువ్వు పోలీసుకి వచ్చే బా, కొంచెం.
ఏయ్, పోరా, పోయి, పోయి, పోలీసులు
పోలీసుకి నువ్వు స్టేషన్ పదా, ఇమీడియట్లీ.
నీళ్ళు పట్టుకురా.
ఇప్పుడే పోతాను సార్. పా, స్టేషన్ పదా.
నా వీడియో తీసారా? వీడియో తీయండి.
ఏయ్,
నేను మెంటల్ నా కొడుకు సార్.
ఏయ్, ఉండరా.
అటు పో.
ముందు పోరా,
తిడతాడు, వద్దు పో.
మా అమ్మని చూస్తే ఊరు, నా పిల్లని చూస్తే
సిజర్ ఎవరో తీసుకున్నారు.
ఈడే ఉంది, ఈడే ఉంది, ఈడే ఉంది.
జాగ్రత్త, పక్కన అదే చేయి పట్టుకో.
నా వదిలేనా, ఆయన చేస్తాడు, వదిలేనా?
ఏయ్, ఉండరా.
నొప్పి తట్టుకునేవాడు కోసుకునేవాడు నొప్పి తెలియదా దానికి?
వదిలేనా? నన్ను వదిలేనా అమ్మా.
ఓ, పెద్దయినా, పోయా, పెద్దయినా, పోయా ఇట్లా.
అంతా తీసుకో, వీడియో తీసుకో.
నీకోసమే రా. ఏయ్, నీకోసం మేము చేస్తున్నాం రా. పోలీసు వాళ్ళు ఇంతసేపు నుంచి ఓపిక ఉందంటే నీకోసమే కదా, అవునే కదా?
ఇంకే బెదిరిస్తున్నావా మమ్మల్ని?
ఇప్పుడు మమ్మల్ని
2 గంటలు.
నువ్వు?
నీకోసము, నీకోసం ఎంత చేస్తానని చెప్పరా?
ఏ, చిన్న పాప ఎవరు? వచ్చిన చిన్న బిడ్డ ఎవరు?
నా కూతురు.
కూతురా? లోపల అరచేతిలో ఉంది చూడు.
ఈ అరచేతిలో.
ఈ కుడి చేతిలో ఎక్కువ
నా కూతురు చేసిన అనుకో. ఓడి ఏడుస్తా.
ఏయ్, ఏయ్, ఉండరా. ఉండరా. ఏయ్, ఏయ్, కుమార్.
వదిలే, వదిలే.
ఇది ఏడు, ఏడు. ఏయ్, ఏడు తగిలింది ఇంకా.
అరచేతిలో
అదే, అదే, అదే.
ఏ, ఏళ్ళు రెండు చాలా డ్యామేజ్ అయినాయి, కట్ అయిపోయింది.
నీళ్ళు డ్యామేజ్ అయిందిరా, దానికోసం.
నా కొద్దిగా నీళ్ళు.
నాకు వద్దు సార్.
ఏయ్,
తాగరా, నీళ్ళు తాగరా.
కొన్ని, కొన్ని, ఏయ్, ఏయ్, ఏయ్.
అయ్యా, అయ్యా.
ఏయ్,
నా కూతురు చూడాలి.
కొన్ని, కొన్ని.
వస్తుంది, వస్తుంది, వస్తుంది.
నా పిల్లని తిన్నాక తాగుతాను. సుత మూడు వాళ్ళ పనులు. సుత మూడు వాళ్ళ పనులు. అది చెప్తాను అనుకో. ఉన్న సావచ్చమా? మూజే కిచ్చుకున్నాను. మూజే కిచ్చుకున్నాను. బిడే ఓ, జల్లిస్తావా?
లేదమ్మా.
వాడు వస్తున్నాడమ్మా, నా మీదకి వస్తున్నాడా? వీడియో తీస్తున్నావా?
సెక్యూరిటీ నేను. ఫస్ట్ బ్లేడ్ ఎత్తుకున్నాడు ఆడ డ్రెస్సింగ్ చేసే దాంట్లో ఉంటే చేసుకొని మళ్ళీ ఎత్తుకొని అందరినీ బ్లేడ్తో బెదిరిస్తున్నాడు. మళ్ళీ నేను వండుకొని వీడియో తీస్తుంటే నన్ను బ్లేడ్ తీసుకొని వీడియో తీస్తా వీడియో తీస్తా అని తరుముకున్నాడు. నా నిన్న కాపాడేకి వచ్చినాడు సునీల్ అన్న పైన కూడా తరుముకున్నాడు. మళ్ళీ అబ్బాయి తరుముకునే కొందికి బయట వచ్చే కొంది కుమార్ అన్న తరుముకున్నాడు. మేడం వచ్చి బ్లేడ్ ఎత్తుకుని నా పెళ్ళం చూస్తావా కోసేదా, నా పెళ్ళం చూస్తావా కోసేదా అని మూడే మూడు టైమ్స్ ఇచ్చినాడు. 1 2 3 ఇచ్చినాడు. మేడం కూడా భయపడి తలుపులు వేసుకునేసినాడు. చాలా బెదిరించినాడు, తరుముకున్నాడు. అట్లే రౌండ్ కట్టించేసినాడు మమ్మల్ని అంత. తలుపులు వేసిన అందరూ కూడా దమ్మ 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 తలుపులు తరుముకునేది, అద్దాలు పగలుకునేది అంతా చేసినాడు.
పట్టుకున్న తర్వాత వీళ్ళ మీదే పోయినాడు. వీళ్ళు పోయే కొందరు కట్టేసేస్తున్నారు, పట్టుకునేకపోయే కొందరికి కరిచేసినాడు. ఆయనని కొరికేదానికి పోయిన దానికి ఆయన భయపడి వెళ్ళిపోయినాడు. సిస్టర్ల మీదకి, సార్ల మీదకి, అందరి మీదకి చాకులు ఎత్తుకొని పోయినాడు. అంతదా చూసినా నేను, అరుచుకొని పరిగెత్తినాడు.